ప్రత్తిపాడు మండల పెద్దలకు, ప్రజానీకానికి Prathipadu sub inspector of police S Lakshmikantham నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ కుటుంబాలతో సంతోషంగా గడపాలని, లా అండ్ ఆర్డర్ను గౌరవిస్తూ కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలను పాటించాలని కోరారు. మరి ముఖ్యంగా యువత బైక్ ర్యాలీలు, రోడ్లపై కేక్ కటింగ్ వంటివి చేయరాదని, నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ప్రత్తిపాడు మండల ప్రజానీకం పోలీసు వారికి సహకరించాలని సూచించారు.
అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రత్తిపాడు మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Welcome to 2026. And ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా మనకి 2025 ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుందండి. సో మనకి ఈ ఇయర్ అంతా కూడా చెప్పాలంటే చాలా మంచిగా అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఎటువంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా పీస్ఫుల్గా అట్లా అయింది. లాస్ట్ 2025 ఎండింగ్లో, 24 ఎండింగ్లో కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నైట్ మేము డిసెంబర్ 31కి లాస్ట్ ఇయర్ చేసినప్పుడు కూడా 3 వరకు కూడా మొత్తం అంతా కూడా తిరగడం అయ్యింది, మొత్తం అన్నీ కూడా. కాకపోతే కొంతమంది కుర్రోళ్ళు ఆకతాయితనంగా అలా అలా తిరగడము, సైలెన్సర్లు అవి తీసేయడం అవి జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అట్లానే ఇప్పటికి 1 ఇయర్ అయిపోతుంది. ఈరోజు మళ్ళీ డిసెంబర్ 31 వేడుకలు స్టార్ట్ అయినాయి. మీకు తెలియదు ఏముంటుంది, అందరూ కూడా కుర్రోళ్ళు ఈ రోజు అంటే ఏదో స్పెషల్గా ట్రీట్ చేస్తూ ఉంటారు. దాని విధంగా అందరూ కూడా డ్రంక్ అండ్ కండిషన్లో ఉండి రైడ్స్ అని చెప్పి అట్లానే మనకి కూడా హైవే దగ్గరలో ఉంది, హైవే దగ్గరగా ఉంది, ఒక 10 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ ఉంటుంది. ఈ హైవేలో కూడా ఈ కుర్రోళ్ళందరూ కూడా ఈ ధర్మవరము, రాచపల్లి, వమ్మంగి అటు సైడ్ నుంచి, వన్నెపూడి అటు సైడ్ నుంచి మొత్తం వాళ్ళందరూ కూడా తిరగడం, అలా ఇటు రావడం, తాగడం ఇటువంటి చేస్తూ ఉంటారు. దయచేసి మీరు పీస్ఫుల్గా చేసుకోండి వేడుకలు. ఎందుకంటే మీ ఫ్యామిలీ మీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మీ ఫ్యామిలీ చాలా బాగా, కుర్రోళ్ళు అంటే కొంచెం తల్లిదండ్రులకు బాగా కొంచెం యూత్ కాబట్టి కొద్దిగా ఎక్కువగా హోప్స్ అయి పెట్టుకుంటూ ఉంటారు. చదువుకునే పిల్లలు ఉంటారు ఇందులో. సో మీ లైఫ్ అంతా స్పాయిల్ అవుతుంది. మీరు డ్రంక్ అండ్ కండిషన్లో సైలెన్స్ తీసేసి స్పీడ్గా రైడ్ చేయడం కానీ, ఎవరినైనా గుద్ది యాక్సిడెంట్స్ అయితే మాత్రం 100% మీకు ఇన్సూరెన్స్ కూడా రాదు. ఎందుకంటే మైనర్ పర్సన్స్ కూడా ఉంటారు కాబట్టి. సో దయచేసి పీస్ఫుల్గా చేయండి. అట్లాగే రోడ్డు మీద సెలబ్రేషన్స్ చేసుకోవడం కానీ, లేకపోతే కేక్స్ కట్ చేసుకోవడం కానీ, యూత్ లేకపోతే డ్యాన్స్లు వేసి మైక్స్ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా not allowed అండి. మా ఎస్పీ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా అన్నీ not allowed. Peaceful వాతావరణంలో చక్కగా ఇంట్లో కేక్స్ కట్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేసుకోండి.
అంతే తప్ప రోడ్డు మీద ఎటువంటి అల్లర్లు చేసినా ఏం చేసినా కానీ చట్టపరమైన చర్యలు తీసుకోవడం మాత్రం 100% జరుగుతుంది. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరంలో మనం అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, కానీ కేసులని కోర్టులని పోలీస్ స్టేషన్స్ అని చెప్పి తిరుగుతూ ఉంటే మీకే టైం వేస్ట్ అవుతుంది. At the same time youth అయితే కనుక ఉద్యోగాలు కూడా రావు. సో మేము ప్రతి ఇయర్కి కూడా మాకు తెలుసు కాబట్టి తర్వాత ఏం జరుగుద్దో తర్వాత వచ్చి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, ఇలా మేడం మేడం ఇలా కేసు అని చెప్పి. కానీ అది అవ్వదండి. అట్లాగా వన్స్ ఒకసారి రిజిస్టర్ అయిందంటే కేసు మీకే ప్రాబ్లం అవుతుంది. సో దయచేసి ప్రత్తిపాడు మండల ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణంలో పీస్ఫుల్గా చక్కగా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని కోరుకుంటూ thank you అండి. Thank you.